నమస్కారం నేను గొంగల్లా రంజిత్ కుమార్ నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా చైర్మన్ జోగులాంబ గద్వాల జిల్లాలో విత్తనపత్తి రైతుల సమస్యలు గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రకాలుగా రైతులు కంపెనీల చేతుల్లో ఆర్గనైజర్ల చేతుల్లో దోపిడీకి గురవుతుంటే ఈనాడు స్పందించినటువంటి ఎమ్మెల్యే గారు మా ఆర్గనైజర్లకు పైసలు ఇప్పయ్యాలనేటువంటి తపనతో హుటాహుటిన బయలుదేరి మంత్రి గారు కలిసి పేమెంట్ ఇప్పియండి కంపెనీలతో అడగడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం నిజానికి మీరు నిన్న మినిస్టర్ గారు కలిసినప్పుడు కేవలము ఆర్గనైజర్ల తరఫునే కాకుండా ఎందుకోసమంటే పేమెంట్ వస్తే ఆ పేమెంట్ రైతులకు ఇవ్వాల్సిందే మంచిదే ఆ డిమాండ్ కూడా మంచిదే నడిగడ్డల పోరాట సమితి గత కొన్ని రోజుల నుంచి కూడా గత సంవత్సరానికి సంబంధించినటువంటి పంటకు సంబంధించినటువంటి పేమెంట్ ఇవ్వలేదు ఖచ్చితంగా ఇవ్వాల్సింది అని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే కానీ దానితో పాటు మరి ఎకరానికి రెండు కింటాలే తీసుకుంటామని చెప్తున్నారు అది కరెంట్ సరైనటువంటి విధానం కాదు మన్నడికి మొన్న మేమందరం కూడా రైతులందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున మనం జిల్లా కలెక్టర్ గారు కలిసి రాతపూర్వకంగా వాళ్ళ నుంచి హామీ తీసుకున్నప్పటికీ అక్కడక్కడ కొంతమంది ఆర్గనైజర్లు కంపెనీలు లేదు మీకు ఎవరైతే మాట ఇచ్చినారో వాళ్ళ దగ్గరికి పోయి అమ్ముకుండా మాట్లాడుతున్నారు మరి ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి పంటకు ఇప్పటిదాకా కూడా పెట్టుబడి ఇవ్వడం లేదు మరి ఈ సంవత్సరానికి సంబంధించిన పంటకు పెట్టుబడి ఇవ్వకపోతే ఆటోమేటిక్గా దిగుబడి తక్కువ వస్తే వచ్చినటువంటి దిగుబడి తక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి ఆ రకంగా దిగుల కుట్ర ఉన్నదా అన్న ఇవన్నీ వాస్తవ విషయాలను కూడా మంత్రి గారి దగ్గర చర్చించకుండా ఉన్న మా ఆర్గనైజర్లకు పేమెంట్ పేమెంట్లు ఇవ్వండి రెండు ఇంకోటి ఏంటంటే మాకు డీలింగ్ టికీ పర్మిషన్ ఇవ్వండి మేము ఢిల్లీ డిగ్రీ చేసుకుంటాం మళ్ళీ యాసిడ్ చేస్తాం యాసిడ్ తీసుకొని మళ్ళీ విత్తనాలను కడుక్కుంటాము కడుక్కొని మళ్ళీ చుట్టుపక్కల రైతుల యొక్క భూములను కలిసిలు చేస్తాము రైతుల పంటలను నాశనం చేస్తాము కాబట్టి దీనికి పర్మిషన్ ఏంటి మీరు రెండు మాత్రమే అడిగినారు ఎమ్మెల్యే గారు గత కొన్ని రోజుల నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి ఇదే కంపెనీల వల్ల ఆర్గనైజర్ల వల్ల రైతులు దగా పడుతుంటే రేట్లు పెంచమని కొట్లాడుతుంటే రైతులు కొట్లాడుతుంటే పేమెంట్ ఇన్ టైంకి ఇవ్వాలా మీరు మార్చి కల ఇవ్వాలని అడుగుతా ఉంటే వడ్డీల మీద దోపిడి ఆపాలని రోడ్లకి నిరసన తెలుపుతుంటే ఏనాడు కూడా రైతుల యొక్క ఉద్యమానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మద్దతు తెలపలేదు సరి కదా మళ్లీ కూడా వారినే వారి ఉద్యమాన్ని కించపరిచేలా రైతుల యొక్క డిమాండ్లకి కించపరిచేలా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రోజు ఆరు నేజర్లు ఎంత పెట్టుకుని సరే పేమెంట్ రావాలా పేమెంట్ వస్తే రైతులకు ఇవ్వాలా మేము కూడా అదే కోరుతున్నాం పేమెంట్ ఇవ్వాల్సిందే కంపెనీలు ఇప్పటిదాకా ఎందుకని ఎందుకోసం అంటే ముప్పై ఏళ్ల నుంచి అయా మార్చి ఎప్రిల్ పేమెంట్లు పేమెంట్ వస్తుందంటే ఆ రోజు ఎవరు నమ్మలే ఈ రోజు లేదు మాకు జూలైలో ఏడో నెలనే వస్తే ఏడో నెల వచ్చిన తర్వాతనే ఇస్తాం మేమని గతంలో బుకాయించినా మళ్ళీ ఇదే ఆర్గనైజర్లు ఇంకా ఏడో నెల కంప్లీటే కాలేదు మాకు ఇంకా పేమెంట్ రాలేదు పేమెంట్ రాలేదు గనుగోలు ఇస్తున్నారు అంటే ఇప్పటికైనా మీరు వాస్తవం ఒప్పుకోవాలా గత ముప్పై ఏళ్ల నుంచి కంపెనీలు మీకు మూడో నెలలో నాలుగో నెల లోపలే పేమెంట్ చేసినట్టు విషయాన్ని వాస్తవ విషయాన్ని ఒప్పుకోవాలి ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఇక్కడ ఒక అంశం ఉన్నది రైతు సోదరులందరూ అర్థం చేసుకోవాలా మొన్నటికి మొన్న రైతు కమిషన్ వచ్చి ఈ జీఓటీ పరీక్షల లోపల ఎనభై శాతానికి మించి ఉన్నటువంటి వాటిని కూడా మీరు పాస్ చేయాలని చెప్పేసి దానిపైన ఎనభై ఎనభై ఐదు ఒక శాతం అనుకుందామని చెప్పేసి మరొక వైపు డిమాండ్ మేము పెడితే దానికి సానుకూలంగా సంబంధించిన రైతు కమిషన్ ఆ యొక్క డిమాండ్ వాళ్ళు నెరవేరుస్తామనే హామీలను గాలి వదిలేసేలా ఈ రైతు కమిషన్కు ఎదురిపోతే ఒక చట్టబద్దమైనటువంటి సమస్య కాబట్టి మళ్ళీ మేము ఎక్కడ వినాల్సి వస్తుందేమని చెప్పేసి మళ్ళీ దీన్ని రాజకీయ రంగ పులుముకుంటూ ఎమ్మెల్యేని మంత్రులు కలుసుకుంటూ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ గద్వాల నియోజకవర్గంలో ఉన్నది అత్యంత పదహైందల కోట్ల వ్యాపారం జరుగుతూ ఉన్నది దేశానికి ఒక విత్తన బాండాగారంగా ప్రసిద్ది చెందినటువంటి జోగులాంబ గద్వాల జిల్లాలోపల రైతులు ఈ విధంగా అధోగతి పాలవుతా ఉంటే నష్టాల పాలవుతా ఉంటే ఈ ప్రభుత్వం స్పందించడం లేదు గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు ఇదే అంశం పైన హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారిని తీసుకుని మరి కోర్టులో కేసు చేసినటువంటి విషయం కూడా తెలిసింది కదా మరి ఇప్పుడు ఎందుకు దీనిపైన మీరు అధికారం లేకొచ్చిన తర్వాత మీరు సమస్యని పరిష్కారం చేయగలిగినటువంటి యంత్రాంగము అధికారము మీ చేతులు ఉన్న తర్వాత కూడా ఎందుకు ఈ సమస్యను పైన నాచుతా ఉన్నారో సార్ అర్థం కానిటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇకనైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలా మేము చెప్తా ఉన్నాం ఒకవైపు మొన్నటి మొన్న కూడా లేదు రెండు గింటాలు కాదు ఎంత దిగుబడి వస్తే కూడా అంత దిగుబడి తీసుకోవాల్సిందని చెప్పేసి కలెక్టర్ గారు స్పష్టమైన హామీ ఇచ్చినారు దానిపైన కూడా ఎందుకోసమంటే వెంటనే అందరూ కూడా వ్యవసాయ శాఖ లోపల మండలాల లోపల ఏ ఓరా లోపల మొత్తం సీడ్ పత్తు నమోదు కార్యక్రమం చేయాల ఎందుకోసం అంటే రేపు నాడు వేలు కొనకపోతే అధికారికంగా వాళ్ళ పైన చట్టబద్దంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది ఎంత మొత్తం ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు పండిస్తున్నారు ఏ ఏ కంపెనీలు పండిస్తున్నారు అని చెప్పేసి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మొత్తం సమాచారం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది లేని పక్షంలో ఎందుకు ఒక కుట్ర చేస్తున్నారు ఆర్గనైజర్లకి కంపెనీలు ఏమని చెప్తున్నా మీరు పెట్టుబడికి ఇవ్వకండి సచ్చినట్ల దిగుబడి తక్కువ వస్తుంది వచ్చిన మనకు ఎంత అవసరం ఉంటే అంత తీసుకుందామని కుట్ర చేస్తున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు మీ యొక్క కుట్రను మాత్రం ఖచ్చితంగా ప్రజలకి తీసుకెళ్తాం మా పోరాటం మాత్రం ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం ఈ ఆర్గనైజర్ కంపెనీల తరఫున మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు దయచేసి మీరు కూడా రైతుల తరఫున కూడా మాట్లాడాల్సిన అవసరం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం